Welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో మసాలా వడ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. తక్కువ పప్పుతో ఎక్కువ వడలు ఎలా వస్తాయో, అలాగే ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా ఎలా వస్తాయో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. కొన్ని చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే సరిపోతుంది. ఈజీ అండ్ టేస్టీగా అలాగే ఎక్కువ క్వాంటిటీ అయితే మనం చేసుకోవచ్చు. హాఫ్ కేజీ శనగపప్పు తీసుకొని మూడు నాలుగు సార్లు మంచిగా కడిగి వీటిని ఎయిట్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని. నేను ఎయిట్ అవర్స్ తర్వాత మీకు పప్పు నానబెట్టింది చూపిస్తున్నా చూడండి. మంచిగా ఉబ్బినట్టుగా మనకి పప్పు లావుగా అయిపోయింది కదా. ఇట్లా నానితేనే మనకు వడలు అనేది తక్కువ పప్పు తీసుకున్న క్వాంటిటీ ఎక్కువ వస్తాయి. పప్పులో నీళ్ళు ఏమి లేకుండా జాలి గిన్నెలోకి వేసుకొని నీళ్ళన్నీ వంపేసి ఆ తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఒక రెండు సార్లు పల్స్ చేసి తీసుకోవాలి. ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా అయితే మీరు మిక్సీ చేసుకోండి, ఫైన్ పేస్ట్ లాగా అయితే చేయొద్దు. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి నాలుగు ఉల్లిపాయలని సన్న ముక్కలుగా కట్ చేసి ఇందులోకి వేస్తున్నాను. ఇది హాఫ్ కేజీ పప్పు కొలత గుర్తుపెట్టుకోండి. ఒక పెద్ద కట్ట పుదీనా, అలాగే కరివేపాకు, టేబుల్ స్పూన్ కారము, టేబుల్ స్పూన్ ఉప్పు, టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తున్నా ఇందులో. హాఫ్ కేజీ పప్పుకి ఖచ్చితంగా మనకి ఇక్కడ పావు కిలో శనగపిండి అయితే పడుతుంది. పప్పుతోనే మనం వడలైతే వేసుకోవడానికి రాదు, కొద్దిగా మనం ఇందులోకి శనగపిండిని అయితే వేయాలి. ఇక్కడ నేను తోటకూర చూపిస్తున్నా చూడండి. తోటకూర కానీ కోయగూర కానీ పెద్దవి ఒక మూడు కట్టలు అయితే తీసుకోవాలి హాఫ్ కేజీకి. ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. ఆకుకూరని ముందుగానే కడిగి ఆరబెట్టుకొని ఆ తర్వాత ఈ వడలోకి కట్ చేసి వేసుకోవాలి. వాటర్ అస్సలు ఉండొద్దు. ఇప్పుడు మనం కోర్స్గా గ్రైండ్ చేసిన పప్పును కూడా వేసుకొని అంతా ఒకసారి మంచిగా మిక్స్ అయ్యేలాగైతే కలుపుకోవాలి. ఈ పప్పు తడిగా ఉంటుంది కదా, ఈ పప్పుతోనే మనకి ముద్దలాగా అయిపోతుంది, పిండిలాగా. వాటర్ ఎక్స్ట్రా యాడ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, మనకి ఈ శనగపప్పు ముద్ద బాల్ లాగా వచ్చింది అని అంటే మనం వేసిన శనగపిండి సరిపోయింది అన్నట్టు. హాఫ్ కేజీ పప్పుకి పావు కిలో శనగపిండి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా చేయిలోకి తీసుకొని ఇట్లా లైట్గా మనం ప్రెస్ చేసినట్టయితే మనకి వడలాగా అవుతుంది కదా. మళ్ళీ టర్న్ చేసుకొని ఇది ఆయిల్లోకి వేసుకోవడమే. నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, ఇలా థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఎక్కువ మందంగా ఉంటే లోపల ఉడకదు, పైన క్రిస్పీగా లోపల పచ్చి పచ్చిగా అయితే ఉంటుంది. వడని మ్యాక్సిమం సన్నగా ప్రెస్ చేయడానికే చూడండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. కడాయిలోకి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వడపిండిని ఒక్కొక్కటిగా వడల్లాగా వత్తుకొని వేసుకోవాలి. మీకు చేయితో వేసేటప్పుడు ఇబ్బందిగా అనిపిస్తే కవర్ పైన కానీ లేదంటే అరిటాకు పైన కానీ వత్తుకొని మీరు ఇలా ఆయిల్లోకి అయితే వేసుకోవచ్చు. పిండి కలిపేటప్పుడు వాటర్ వేసి మనం ముద్దలాగా చేసుకున్నామంటే పిండిని నూనెలో వేసిన తర్వాత వడ ఇరిగిపోతుంది. అందుకని నేను వాటర్ వేయకుండా కలపాలి అని చెప్పాను.
ఇలా గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత మనం తీసేసుకోవచ్చు వడలను అయితే. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నా చూడండి, మంచిగా ఫ్రై అయిపోయినాయి మనకి. ఇప్పుడు తీసి వేరొక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్లో నుండి తీసేటప్పుడే మీకు చూపిస్తా చూడండి, వడలు అయితే అస్సలు ఆయిల్ పీల్చవు, మంచి క్రిస్పీగా మంచి గోల్డెన్ షేడ్లో ఉంటాయి. చూస్తుంటేనే తినాలనిపిస్తాయి, అంత రుచిగా అయితే ఉంటాయి ఈ వడలు. మనం తీసుకున్న పిండిని అన్ని వడల్లాగా ఒత్తేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత వేడివేడిగా వడ ఉన్నప్పుడే కొద్దిగా ధనియాల పొడిలో ఉప్పు వేసి కలుపుకొని ఆ వడ పైనుంచి చల్లుకొని సైడ్కి ఆనియన్ పెట్టి సర్వ్ చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటాయి. ఈ మసాలా వడ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.